Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి. వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం వేటపాలెం పోలీస్ స్టేషన్ లో వికలాంగుల సౌకర్యం కోసం ర్యాంప్స్ ఏర్పాటు చేశామని ఎస్ఐ జనార్దన్ తెలిపారు. అనంతరం వారికి నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు.
ఒరే క్యాప్ ఏంది అనుకుంటున్నాను సార్. ఒకసారి చూడండి అమ్మ అందరూ ఒకసారి. ఓకే, కట్ చేయండి.
బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ రాష్ట్ర కార్యదర్శి షేక్ జిలానీ పిఠాపురంలో దళిత విద్యార్థులపై అధ్యాపకులు కులం పేరుతో దూషిస్తూ కొట్టడంను ఖండిస్తున్నామని, ఈ రోజుల్లో కూడా కుల వివక్ష చూపెడుతున్న వారిని తీవ్రంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
మాస్టర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి, చేయాలి. దళితులపై దాడుల్ని ఖండించండి, దళితులపై దాడుల్ని ఖండించండి, ఖండించండి, దళిత సోదరులపై దాడుల్ని ఖండించండి. పిఠాపురంలో స్కూళ్ళపై చిన్న చదువుకునే పిల్లలపై కులాంశ మన పక్క జిల్లా జిల్లా అయిన పిఠాపురంలో చదువుకునే పిల్ల, ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే పిల్లల మీద ఈ కులాభిషేకం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే మన భారతదేశంలో మన భారతదేశం అంటే యావత్ ప్రపంచంలో గొప్ప దేశం. అలాంటి దేశంలో ఈ కులవివక్ష అనేది నశించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనకి డెబ్బై ఆరు సంవత్సరాల స్వాతంత్రం వచ్చి ఏ రోజు ఇప్పుడు అంతవరకు కూడా కులవివక్ష నశించకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడే సర్వే జన సుఖే భవంతు అంటే అందరూ సమానులే, మానవులంతా ఒకటే అంటుంటే ఈ కులవివక్ష ఏమిటి నేను అడుగుతున్నాను. మనం ఒక మనిషికి మనం పీల్చే గాలికి లేదు కులం, తినే తిండికి లేదు కులం, మనం తిరిగే దేనికి లేదు. అలాంటి దానికి కులం ఇప్పుడు కులం అడ్డం వచ్చిందా మిత్రులారా? చదువుకుని చిన్న చిన్న పిల్లలకి ఆ మాస్టర్ చదువు చెప్పాల్సిన గురువు అయి ఉండి మీరు మాలోళ్ళు మీకెందుకు చదువు, మీ మాదిగాళ్ళు మీకెందుకు చదువు అంటే చాలా బాధాకరం. ఆ మాస్టర్ వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ మాస్టర్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఎందుకంటే భారతదేశం.
దివంగత మాజీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్ కొణిజేటి రోసయ్య నాలుగో వర్ధంతిని ఆయన స్వగ్రామమైన వేమూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మెయిన్ రోడ్లో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ బోలిశెట్టి ప్రభాకర్ రావు మాట్లాడుతూ డాక్టర్ కొణిజేటి రోసయ్య పరిపాలన దక్షుడుగా పేరు పొందటమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేశారన్నారు. అదే రీతిలో వేమూరు గ్రామ అభివృద్ధికి ఆయన చేసిన సేవలు ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరన్నారు. కొందరు ఆయన కీర్తిని గుర్తించలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పడం కాదురా, అండగా ఉన్నారు పక్కన.
ఈ రోజున కొణిజేటి రోశయ్య గారి నాలుగో వర్ధంతి మనందరం ఇక్కడ కలిపి చేసుకున్నందుకు మాకు సంతోషంగా ఉంది. తరువాత ఈయన ఈ గ్రామానికి బోల్డన్ని సేవలు చేశారు. చేసిన కొంతమంది దాన్ని గుర్తించుకోకుండా వాళ్ళ అభిప్రాయాన్ని చూసుకుంటున్నారు. తర్వాత మరి ఎవరు వెళ్ళినా ఏం చేసినా ఆయన పార్టీతో కానీ కులంతో కానీ చూడకుండా అందరికీ సహాయం చేశారు. ఇక్కడ కొంతమంది పార్టీని చూస్తూ ఆయన్ని పక్కన పెడుతున్నారు. అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఆయన మనం ఎల్లవేళలా ఎప్పుడూ సహకరించుకోవాలి.
వేమూరు మండల ఆర్యవైశ్య సంఘం తరపున ఈరోజు కొణిజేటి రోశయ్య గారి నాలుగో వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య సంఘం తరపున నివాళులు అర్పించినాము.
మన ఈరోజు కొణిజేటి రోశయ్య గారి నాలుగవ వర్ధంతి కార్యక్రమం మండల ఆర్యవైశ్య సంఘం తరపున నిర్వహించుకుంటున్నాం. వారు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను మరి తమిళనాడుకి గవర్నర్గాను ఒక నెల రెండు నెలల్లో కర్ణాటక కూడా ఇన్ఛార్జ్ గవర్నర్గా కూడా చేస్తున్నారు. వారు మన వేమూరిని ఎంతో అభివృద్ధి బాటలో ఆయన సొంత పనిలాగా, ఇంట్లో పనిలాగా వేమూరులో కొన్ని సీసీ రోడ్లు కానీ, శివాలయం రోడ్డు కానీ, శివాలయం గుడి కానీ, ఎండోమెంట్ గుడి ఎన్ని అయితే ఉన్న అన్ని గుళ్ళైనా చాలా అభివృద్ధి చేసే విధంగా ఏర్పాటు చేస్తున్నారు.
Water tank.
వాటర్ ట్యాంక్ కట్టించున్నారు. అదేవిధంగా మన మెయిన్ రోడ్లో ఉన్న రోడ్లు కూడా డెవలప్మెంట్ కారణం వారేను. వారిని ఈరోజు స్మరించుకోవడం, మన మధ్య లేకపోవడం మన ఎంతో బాధాకరం. వారు ఎన్నో అభివృద్ధి చేశారు. వారి పుట్టినరోజు కార్యక్రమాన్ని చేయటం మనం అదృష్టంగా భావించి వర్ధంతి కట్టినాను వర్ధంతిని వారి వర్ధంతి మనం జరుపుకోవటం మా అదృష్టంగా భావించి నిర్వహించుకున్నాం.
తల్లిదండ్రులు పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కర్లపాలెం మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు జి శ్రీనివాసరావు అన్నారు. రేపు ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పాఠశాలలో జరుగు తల్లిదండ్రుల సమావేశానికి విద్యార్థిని విద్యార్థుల యొక్క అందరి తల్లిదండ్రులు పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో విద్యార్థుల యొక్క ప్రగతి, పాఠశాల అభివృద్ధి మొదలగు అంశాలను తల్లిదండ్రులు చర్చిస్తామని ఆయన తెలిపారు.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నేను మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఎంపీపీఎస్ కర్లపాలెం ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. రేపు మన పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. దీనిలో భాగంగా విద్యార్థులు, విద్యార్థినులు వాళ్ళ యొక్క తల్లిదండ్రుల్ని పాఠశాలకి తోడుకొని రావాలి. విద్యార్థుల యొక్క ప్రగతిని ఉపాధ్యాయులు తల్లిదండ్రులకి వివరించడం జరుగుతుంది. అదేవిధంగా పాఠశాలలో జరిగేటువంటి కార్యక్రమాలను కూడా తల్లిదండ్రులకి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అట్లానే ఉన్నతాధికారులు కూడా మన పాఠశాలని సందర్శించి వారి యొక్క సూచనలు, సలహాలు అందించడం జరుగుతుంది. అట్లానే కార్యక్రమం చివరిలో మరి విద్యార్థులతో పాటుగా హాజరైనటువంటి తల్లిదండ్రులు మరియు అతిథులందరికీ కూడా భోజన ఏర్పాట్లు కూడా మన పాఠశాలలో చక్కగా ఏర్పాటు చేస్తున్నాం.
బాపట్ల పట్టణంలో రోడ్ల విస్తరణ పేరుతో రూపొందించిన మాస్టర్ ప్లాన్ వలన సైనికుల మరియు మాజీ సైనికుల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉందని బాధితుల ద్వారా తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తాండా సాంబశివరావు వెంటనే ఉమ్మడి గుంటూరు జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి గుణశీల దృష్టికి తీసుకెళ్లడమే కాకుండా స్వయంగా జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ తో కలిసి నరాలశెట్టి పాలెం కోర్టు ప్రాంతం నుండి పెయింటర్స్ కాలనీ మధ్యలో మాస్టర్ ప్లాన్ వలన బాధితులైన సైనికుల గృహాలను పరిశీలించి బాధిత కుటుంబ సభ్యులతో చర్చించారు. త్వరలో ఈ విషయాన్ని బాపట్ల కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్లి న్యాయం జరిగేలా ప్రయత్నం చేద్దామని జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి గుణశీల తెలిపినట్లు రాష్ట్ర అధ్యక్షులు తాండ్రా సాంబశివరావు తెలియజేశారు.
ముందు ఎమ్మెల్యే గారు సరేలే అన్నారు, చేద్దాం అట్టగే అన్నారు. అంతలో ఎలక్షన్ వచ్చింది.
ఎంతమంది ఉన్నారు మాజీ సైనికులు ఇప్పుడు?
అసలు మొత్తం ఇండియా ఆర్మీ వాళ్ళు పది మంది, నైంటీ పర్సెంట్ ఉన్నారు.
క్లియర్గా ఉంది. ఇది కోర్టు, ఇది ఇక్కడ ఉన్నాము, ఇక్కడ
కోర్టు, అవునా?
ఈ రోడ్ మేడం ఇక్కడే కదా ఉంది. మేము
మరి ఇదేంటి ఈ రోడ్ కాదా ఇది?
ఈ రోడ్ కాదు, ఇది తీసుకెళ్లారు. ఈ రోడ్ ఇది
ఇది ఇది వాళ్ళు సపరేట్ గా
వాళ్ళు ఏమో ఎప్పటి నుంచో నైన్టీ ఫైవ్ లో ఉందని
అడ్డంగా
ఎక్కడ స్టార్ట్ అవుతుంది? హండ్రెడ్ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది?
ఇక్కడే.
ఇక్కడ నుంచి
Going cross, I don't understand.
అంటే అటు రోడ్డు ఉంది అవతల
హైవే మేడం, బైపాస్
హైవేకి హైవేకి
బైపాస్ మేడం గారు.
అది కాదండి,
ఈ ఈ రోడ్డు తేలిక కొంచెం వెళ్ళి కొంచెం ఎలుపు ఈ పక్క పది అడుగులు కలుపుకుంటే ఇక్కడికి వెళ్ళి అటు అటు వెళ్ళే రోడ్డు ఉంది, దాని కలుపు ఇదంతా ఎగస్ట్రా అవుతుంది.
అంటే అప్పుడు
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువయ్యేందుకు డివిజన్ అభివృద్ధి అధికారి కార్యాలయాలను ఏర్పాటు చేయడమైందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. గురువారం బాపట్లలోని శీలంవారిపాలెంలో డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయ ప్రారంభోత్సవానికి జిల్లా collector doctor V Vinod Kumar ముఖ్య అతిథిగా హాజరై శాస్త్రోక్త రీతిలో వేద పండితుల మంత్రోత్వాలతో డివిజన్ అభివృద్ధి అధికారి కార్యాలయంను మరియు సమావేశ మందిరంను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిత్తూరు జిల్లా నుండి రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాలను వర్చువల్ విధానం ద్వారా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి సంస్థ మరియు అటవీ శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రారంభించారని ఆయన తెలిపారు. అనంతరం డివిజన్ అభివృద్ధి అధికారి కార్యాలయ సమావేశ మందిరంలో సంబంధిత కార్యక్రమాన్ని ఆయన అధికారులతో ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు.
నూతన కార్యాలయం ప్రారంభోత్సవం మరియు
సూర్యానాం గ్రహాణాం ఆనుకూల్యతా సిద్ధిరస్తు. కుడికాలు ముందుకు. అయం ముహూర్త శుభముహూర్త అస్తు. భవతి జాయమానోన్హాంకే త్రిశసామేత్యగ్రే భాగ తమేవ విశ్వాహాం
అందరు ఎంపీడీఓస్.
అయం బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్త అస్తు. సుముహూర్త.
అందరికీ
కార్యాలయాలు పెట్టుకున్నాం. కానీ మనకు సొంత భవనాల్ని ఏర్పాటు చేయడానికి స్థలం కేటాయించమని కూడా మనకి ఒక ఆదేశాలు.
నమస్తే సార్, చాలా ఆనందంగా ఉంది సార్. మరి నా సహచర మంత్రులకు ఏదైతే నరేంద్ర మోడీ గారు ఆశించారో గ్రామీణ అభివృద్ధి.
సత్యసాయి మందిరంలో దత్త జయంతి మార్గశిర పౌర్ణమి పూజలు దాతల సహకారంతో ఘనంగా నిర్వహించారు. భక్తులకు అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. కర్లపాలెం గణపవరం రోడ్లోని సత్యసాయి సేవా మందిరంలో ఆలయ అర్చక స్వామి పరిమి శివనారాయణ ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృత విశేష అభిషేకాలు, పూజలు, నామ సంకీర్తన కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు నారాయణ సేవ చేశారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి గ్రామీణ సేవల విభాగం జిల్లా కన్వీనర్ తుమ్మల శ్రీనివాసరావు, అచ్యుత వెంకన్న, డి శ్రీనివాస్ రెడ్డి, కొలేపర్ల సుబ్బారావు, విఠల్ రెడ్డి, చీరాల వీరస్వామిరెడ్డి, లంకపోతు శ్రీనివాస్ రెడ్డి, డి శివలీల తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ సేవా కేంద్రం కర్లపాలెం మన సాయి మందిరంలో వార్షికంగా నిర్వర్తిస్తున్న ఇవాళ మార్గశిర పౌర్ణమి మరి అలాగే దత్తా జయంతిని పురస్కరించుకొని స్వామివారికి ప్రాతకాలంలో అనగా ఐదు గంటల నుంచి పంచామృత విశేష అభిషేకాలు, తదుపరి పూజా కార్యక్రమాలు, అనంతరము నామ సంకీర్తన పన్నెండు గంటల నుంచి పన్నెండున్నర వరకు స్వామివారి నామ సంకీర్తన కార్యక్రమం జరగడం జరిగింది.
ధ్యానంతో ఆరోగ్యం, ఆత్మజ్ఞానం కలుగుతుందని వెంగళాయపాలెం ధ్యాన మాస్టర్ బండ్లమూడి వెంకటేశ్వరరావు అన్నారు. కర్లపాలెం పంచాయతీలోని గణపవరం రోడ్లోని గురువాని ధ్యాన కేంద్రంలో పౌర్ణమి ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ క్రమం తప్పకుండా పిరమిడ్ కింద ధ్యానం చేయడం వల్ల మూడింతలు అధిక శక్తి కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు కుణం చంద్రశేఖర్, లీలా కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఖండింపబడదు, గుర్తుపెట్టుకోండి. కావాలంటే ఆధారాలతో సహా నేను చూపిస్తాను. రెండోది, ఫలాపేక్ష రహితముగా మీరు ధ్యానం చేయండి, ఏం కోరదు. మూడోది, యజ్ఞ పాత్రము బ్రహ్మము. ఈ పిరమిడ్ స్థితి ఎలా ఉంది ఇప్పుడు? మహోన్నతమైన స్థితిలో ఉంది ఈ పిరమిడ్. ఈ ప్లేస్ మొత్తానికి ఈ ప్లేసే యజ్ఞ పాత్ర ద్రవ్యం నీ శ్వాసే. హోమ ద్రవ్యము బ్రహ్మం అంటే నీ శ్వాస. ప్రదేశం యజ్ఞ పాత్రం బ్రహ్మం, హోమ ద్రవ్యం బ్రహ్మం, అగ్ని బ్రహ్మము. ఆ కుర్చీ నీకు సహా సహాయం చేస్తున్నటువంటి కుర్చీ బ్రహ్మం, అగ్ని. మనం హోమము చేయువాడు. హోమం అంటే యజ్ఞ యాగాదులే కాదు, నువ్వు కూర్చొని చేసే తపస్సు కూడా యజ్ఞమనే చెప్పాలి.
నువ్వు కూడా బయట నుంచి వస్తూ ప్రాపంచికంగా ఎన్నో రంగుల్ని చూసావు, ఎన్నో వాయిస్లు విన్నావు, ఎన్నో ఆలోచనలతో ఇక్కడికి వచ్చావు.
నెల్లూరులో గంజాయి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడుతూ ప్రజలను చైతన్యపరుస్తున్న యువ కళాకారుడు సిపిఎం నేత పెంచలేని కత్తులతో వెంటాడి దారుణంగా హత్య చేయడాన్ని నిరసిస్తూ రేపల్లె బస్టాండ్ సెంటర్లో సిపిఎం నేతలు నిరసన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ గంజాయిని వ్యతిరేకిస్తూ పోరాటాలు నడిపిన సిపిఎం నేత పెంచలయ్య హత్య అత్యంత హేయమైన చర్యని ప్రజాస్వామ్యులందరూ ఖండించాలని అన్నారు.
గత ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఈ కాలంలో పెద్ద ఎత్తున గంజాయి, మద్యం ఇట్లాంటి అనేక రకాలైన మత్తు పదార్థాలు పెద్ద ఎత్తున రాష్ట్రంలో అసాంఘిక కార్యక్రమాలు పెరగటానికి పెద్ద ఎత్తున దోహదం చేస్తూ ఉన్నాయి. ఇట్లాంటి గంజాయిని నిరోధించాలని చెప్పేసి నెల్లూరు పట్టణంలో ఆర్టీడీ కాలనీలో ఆ కాలనీ కమిటీగా ఆ ప్రాంతంలో ప్రజానాట్య మండలి కళాకారులుగా ఉన్నటువంటి డివైఎఫ్ఐ యువజన సంఘం నాయకుడు, సిపిఎం పార్టీ కార్యకర్త పెంచలయ్య గంజాయిని నిరోధించాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాడు. పోయిన ఆగస్టు మాసంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసు సిబ్బందిని కూడా గంజాయికి వ్యతిరేకంగా కొన్ని సదస్సులు నడిపే దాంట్లో, యువకుల్ని చైతన్యవంతం చేసే దాంట్లో ఒక కీలకమైనటువంటి పాత్ర వహించాడు. గంజాయిని నిరోధించమన్నటువంటి నేపథ్యంలో గంజాయి వ్యాపారం చేస్తున్నటువంటి నెల్లూరులో ఒక మహిళగా ఉన్నటువంటి కామాక్షి అనేటువంటి మహిళ, ఆమె సోదరులుగా ఉన్నటువంటి వాళ్ళు కక్ష కట్టుకుని అత్య
బాపట్ల జిల్లా N R and P M high school walkers association సభ్యులు గుగ్గిలం వెంకట సురేష్ పెళ్లి రోజు సందర్భంగా ఆయన మహాదేవ వేద పాఠశాల విద్యార్థులు త్రాగునీటి సౌకర్యార్థం పదివేల రూపాయలు విలువ చేసే ప్యూరిఫైడ్ వాటర్ మిషన్ ను పంపిణీ చేయడం జరిగింది. సామాజిక సేవా కార్యక్రమాలలో మా అసోసియేషన్ ముందుంటుందని అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వాకింగ్ మిత్రుడు గుగ్గిల వెంకట సురేష్ గారి పెళ్లి రోజు సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారికి చిరు సత్కారం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మన మధ్య నవ్వుతూ అనేక పెళ్లి రోజులు జరుపుకోవాలని భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగజేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బాపట్ల జిల్లా చీరాలలో మాజీ ముఖ్యమంత్రి తమిళనాడు గవర్నర్ స్వర్గీయ కొణిజేటి రోసయ్య వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మద్దులూరి మహేంద్రనాథ్ బాబు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు, పట్టణ అధ్యక్షులు దోకుపర్తి వెంకట సురేష్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మేమందరం కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి మహనీయులు, గొప్ప వ్యక్తి, రాష్ట్రం గర్వపడే వ్యక్తి మన కొణిజేటి రోసయ్య గారికి విగ్రహానికి ఇవాళ ఆయన గుర్తు చేసుకుంటూ వాళ్ళు వచ్చి మేము పూలమాలలు సమర్పించుకొని సందర్భంగా ఇవాళ మేమందరం వచ్చి ఇక్కడికి పూలమాలలు అర్పించి ఆయన గుర్తు చేసుకోవడం జరిగింది. రాష్ట్రంలోనే అలాగే దేశంలోనే హైయెస్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తుల్లో కొణిజేటి రోసయ్య గారు మొదటి స్థానంలో ఉంటారు. పన్నెండు నుంచి పద్నాలుగు సార్లు ఆయన బడ్జెట్ ప్రవేశపెట్టారు.
లాభసాటి సాగు వైపు రైతాంగం పయనించాలని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచించారు. రెండుచింతల మండలం గోలిగ్రామ రైతు సేవా కేంద్రం వద్ద రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన వర్క్ షాప్ లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా వ్యవసాయ పశుసంవర్ధక శాఖలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలను పరిశీలించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమానికి అధునాతన సాంకేతికతకు పెద్దపీట వేస్తుందని ఉద్ఘాటించారు. ప్రభుత్వం అందిస్తున్న ప్రతి సంక్షేమాన్ని అందిపుచ్చుకోవాలని కోరారు.
అక్కినపల్లి వెంకటేశ్వర్లు, రాజు, నేనావత్ సీతారాం నాయక్, పెద్దారపు శ్రీను,
ఏం సజెస్ట్ చేస్తున్నారు? రైతులు ఏం వేద్దాం అనుకుంటున్నారండి? తీగలు ఎంత ఉన్నాయి క్వింటాలు?
ఓకే.
పది క్వింటాలు అయితే దేని వంక వస్తే వస్తుందిలే, ఇష్ట కావచ్చు. కానీ నీళ్లు బలము.
ఓకే.
తోడిచర్ల యేసు కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుచున్నాను.
ఏ వెరైటీ అండి కందులు? ఎలాంటి?
విచ్చేసిన శాసనసభ్యుల వారికి, అధికారులకు, నాయకులకు.
నాలుగు పూట్ల అన్నం ఒకసారి తింటావా? మొక్క కూడా అంతే. మీరు వృధాగా ఎరువులు వేయటం వల్ల ఉపయోగం శూన్యం. అవి గాలిలో ఆవిరై కలిసిపోతాయి, భూసారం దెబ్బతింటుంది. కాబట్టి తగిన మోతాదులోనే వ్యవసాయ శాఖ అధికారుల సూచనల మేర మీరు ఎరువులు కానీ పురుగు మందులు కానీ వేయటం మూలంగా మాత్రమే ఫలితం ఉంటుంది. అలాగే ఈరోజు మనం మిర్చి కొనే పరిస్థితులు ఎందుకు లేవో కూడా రైతులు ఆలోచించాలి.
ఈ రసాయనాల అవశేషాలు ఏ అయితే మనం పురుగు మందులు చల్లామో వీటి అవశేషాలు మిర్చిలో ఉండటం మూలంగా ఈరోజు ప్రపంచీకరణలో చాలా దేశాలు మన సరుకు కొనడానికి రిజెక్ట్ చేస్తూ ఉన్నాయి. దానివలన మన ఉత్పత్తుల రేట్లు పడిపోతా ఉన్నాయి. వీటన్నిటిని కూడా రైతులు దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఒక ఎకరా మిర్చిలో మీరు ఒక పదివేలు
నకరికల్లు మండలం నరసింగపాడు గ్రామంలోని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర ఆలయంలో మార్గశిర మాస పౌర్ణమి సందర్భంగా మార్గశిర మాస పౌర్ణమి సందర్భంగా గురువారం విశేష భక్తి కార్యక్రమాలు జరిగాయి. స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించగా అమ్మవారికి మహిళా భక్తుల చేత కుంకుమార్చన ఘనంగా చేపట్టారు. ప్రతి పౌర్ణమి రోజున లోక కళ్యాణార్థం స్వామివారికి అమ్మవారికి చండీ హోమం నిర్వహిస్తున్నట్లు అర్చకులు పవన్ కుమార్ శర్మ తెలిపారు. నెల నెలా జరిగే ఈ పౌర్ణమి సేవల్లో భక్తులు తప్పకుండా పాల్గొనాలని ఆయన కోరారు. వినుకొండను హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని Vinukonda M L A chief whip G V Anjaneyulu స్పష్టం చేశారు. వినుకొండ నియోజకవర్గంలోని రైతులు గురువారం ఉద్యాన విజ్ఞాన యాత్రకు తరలి వెళ్లారు. యాత్ర వాహనాలను ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవీ ఉద్యాన పంటల ద్వారా రైతులకు ఎకరానికి లక్ష నుంచి లక్షన్నర వరకు ఆదాయం వస్తుందని, అవే అవకాశాలు మిగిలిన రైతులు కూడా అందిపుచ్చుకోవాలన్నారు. కూరగాయ పంటల్లోనూ ఎకరానికి రెండు నుంచి మూడు లక్షల ఆదాయం వస్తుందని, విజ్ఞాన యాత్రల ద్వారా ఆయా అంశాలపై అవగాహన పెంచుకోవాలని కోరారు. నలభై నుంచి యాభై వేల ఎకరాల్లో ఉద్యాన పంటల్ని ప్రోత్సహించడం ద్వారా వినుకొండను కూడా ఒక హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దాలని సంకల్పంగా పెట్టుకున్నామన్నారు.
ఉద్యానవన పంటల కోసం విజ్ఞాన యాత్రకు వెళ్తున్నటువంటి రైతు మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారం. రైతు ఎదిగితే రాష్ట్రం ఎదుగుతుంది. రైతు ఆర్థిక ప్రగతే రాష్ట్ర ఆర్థిక ప్రగతి. స్వర్ణాంధ్ర సాధనకు బాటలు వేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు. రాష్ట్రంలో హార్టికల్చర్ పంటలు పండించినటువంటి రైతులకి పెద్ద ఎత్తున ఆదాయం వస్తా ఉంది. దీన్ని విస్తరింప చేయాలని ఈరోజు ప్రతి ఎకరానికి లక్ష రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఇటు పండ్ల తోటల పెంపకాన్ని ప్రోత్సహిస్తూ, మరో పక్క కూరగాయల తోటల మీద ఎకరానికి రెండు లక్షలు మూడు లక్షలు ఆదాయం వస్తుంది కాబట్టి కూర కూరగాయల తోటల పెంపకానికి కూడా పందిళ్ళు వేసుకోవడానికి లక్ష రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉంది ప్రభుత్వం. ఈరోజు రైతుల విజ్ఞానం, రైతులకి విజ్ఞానం చేతిలో ఉంటే విజయం పొలంలో ఉంటది. అందుకోసమే ఈ విజ్ఞాన యాత్ర. గోదావరి జిల్లాల్లో బ్రహ్మాండంగా పామాయిల్ పండిస్తున్నారు, అరటి, బొప్పాయి, కోకో, అట్లాగే అక్కడ జామ, మిరియాలు, ఇలాంటి ఎన్నో ఆధునిక వ్యవసాయంతో హార్టికల్చర్ పంటలు, ఉద్యానవన పంటలతోటి.
షేక్ మస్తాన్ జానీ అనే అతనుకు ఎలక్ట్రికల్ సర్వీస్ కనెక్షన్ ఇచ్చి మీటర్ బిగించేందుకు ఇరవై ఐదు వేల లంచం డిమాండ్ చేసిన విద్యుత్ ఏఈ పెద్దకోట మస్తాన్ బాధితుడు షేక్ మస్తాన్ కు వలి ఇంజనీరింగ్ అనే షాప్ కారంపూడిలో నడుపుతున్నాడు. విద్యుత్ ఏఈ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఏసీబీ అడిషనల్ ఎస్పీ మహేంద్ర మాట్లాడుతూ ఏఈపై గతంలో కూడా పలు అవినీతి ఆరోపణలు ఉన్నాయన్నారు. బాధితుడు మస్తాన్ ఏసీబీని ఆశ్రయించడంతో సంఘటన స్థలంలో పట్టుకున్నట్లు వెల్లడించారు. ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచాలు ఇవ్వాల్సిందని బెదిరించిన ఎడల one zero six four toll free నంబర్ను సంప్రదించాలని ఆయన కోరారు. ఈ దాడుల్లో ఏసీబీ అధికారులు సిఐలు నాగరాజు, సుబ్బారావు, మన్మథరావు, సురేష్ బాబు, ఎస్ఐ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు మేము గుంటూరు రేంజ్ ఏసీబీ అధికారులు, నేను అడిషనల్ ఎస్పీ మహేంద్ర మత్తే మరియు మా ఇన్స్పెక్టర్స్ తదితర సిబ్బంది అందరం కూడా ఈరోజు కారెంపూడి ఏఈ ఆఫీస్ వద్ద ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న పెదకోట మస్తాన్ అనే అతను ఒక షేక్ మస్తాన్ జానీ అనే అతనికి ఎలక్ట్రికల్ సర్వీస్ కనెక్షన్ ఇప్పించినందుకు గాను, అలాగే అక్కడ మీటర్ బిగించడానికి గాను ఆ వర్క్కి సంబంధించి లంచంగా ఇరవై ఐదు వేలు డిమాండ్ చేసి ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇది ఈ షేక్ మస్తాన్ జానీ అనే అతను అతని వాలి ఇంజనీరింగ్ వర్క్స్ అని ఒక షాప్ పెట్టుకునేందుకు గాను ఈ ఎలక్ట్రికల్ సర్వీస్ కనెక్షన్ కోసం అప్లై చేశారు. అందులో భాగంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.